Hi friends, welcome to my channel. ముందుగా మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ New Year అండి. ఇదైతే మేళా వ్లాగు. మేళా అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగా ఉంది అండి అసలుకి మేళా. చూడండి, ఇదంతా పెద్ద గ్రౌండ్లో చేశారు, మా ఇంటికి దగ్గరేను. ఎక్కడైనా చూడండి, స్టార్టింగ్లో ఫస్ట్ పిల్లల బొమ్మలు ఇవే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే టోకెన్లు కూడా తీసారండి. 100 రూపీస్ ఒక టోకెను. గిఫ్ట్లు అయితే ప్రైజ్లు వచ్చిన వాళ్ళకి వచ్చాయి. Scooty, fridge, washing machine, TV బాగా వచ్చాయి.
Megana
అది అదృష్టం ఉండాలి రావాలి అంటే. క్రిస్మస్ అయిపోయింది, కానీ క్రిస్మస్ తాత కూడా సూపర్ హల్చల్ చేశారండి పార్కులో అయితే. ఇవే పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ ఇస్తాయి కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ అంటే 4:30 టైంలో వెళ్ళిపోయాము. మా అంటే ఇక్కడ అస్సాంలో 4:30కే, 4-5 గంటలకే పొద్దుపోతుంది. తర్వాత నైట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నైట్లో ఈ లైట్ సెట్టింగ్కి ఎంత బాగుంటుందో తెలుసా. దీని పక్కకే వదిలి ఎవ్వరు రావట్లేదండి. అందరు దాని కిందే ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకుంటా ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఆర్మీ వాళ్ళంటే వేరే లెవెల్ అండి డెకరేషన్ చేయడంలో. చాలా అంటే చాలా బాగా చేశారు డెకరేషను. ఇక్కడైతే చూడొచ్చు, గేమ్స్ కూడా ఉన్నాయండి. కొన్ని కొన్ని ఇలా అరేంజ్ చేశారు. ఈ గేమ్ వచ్చేసి బీర్ బాటిల్ని దానితో పైకి లేపాలన్నమాట. లేపితే ఒక కొత్త బీర్ బాటిల్ ఇస్తారంట ఫుల్ది. కానీ తని పాపం లాస్ట్ మినిట్లో జస్ట్ మిస్ అయిపోయింది. దేనికైనా అదృష్టం ఉండాలంటారు కదా, అలాగే అయిపోయిందనమాట, కింద పడిపోయింది. ఒక సైడ్ మొత్తం ఫుడ్ సెక్షన్ అండి. స్నాక్స్ ఐటమ్స్, బిర్యానీ, ఇంకా కొన్ని చాలా బాగుంది డెకరేషన్. వెనకాల ఫొటోస్ దిగడానికి బ్యాక్గ్రౌండ్ అన్ని డెకరేషన్ ఇటువైపే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ ముందు ఒక వారం ముందే టెంట్లు వేసుకొని అన్నీ అరేంజ్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ 2 రోజుల కోసం ఇంత రెడీ చేయాలంటే ఎవరు చేయరండి. ఒక ఆర్మీ వాళ్ళకి మాత్రం తప్పదు. ఒక 2 రోజులు ఉంచుకోవడానికి ఉండడానికి మాత్రం ఇది మొత్తం డెకరేషన్ చేస్తారు. లైట్ సెట్టింగ్ ఇవి అవి మొత్తం ఎంత కష్టం ఉంటుందో తెలుసా, దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది. రెండు రోజులు అయిపోగానే మళ్ళీ ఎక్కడి ఎక్కడ మొత్తం క్లోజ్ చేసి మళ్ళీ ఎవరి యూనిట్ వాళ్ళు వాళ్ళు తీసుకోపోవాల్సి వస్తుంది. చాలా బాధ వేస్తుంది కదా, చాలా పని ఉంటుంది. కానీ అందరూ ఆ 2 రోజులు ఫుల్ ఫొటోస్ తినడం అది ఇది బాగుంటుంది. కానీ ఆ తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది వాళ్ళకి మొత్తం తీసేయడానికి. ఫుడ్ సెక్షన్ అండి ఇది, మొత్తం ఫుడ్ సెక్షన్. చాలా అంటే చాలా బాగుంది. లైట్ సెట్టింగ్, అందరూ ఎవరు బిజీ వాళ్ళదండి. ఫోటోలు దిగే వాళ్ళు ఫోటో దిగుతున్నారు, ఫుడ్ తినే వాళ్ళు ఫుడ్ తింటున్నారు, వీడియోలు అంతా చాలా బిజీగా ఉండింది ఆ 2 రోజులు.
ఇది చూడండి, గడ్డి పరకలు ఉంటాయి కదా, గడ్డి, ఆ ఎండుగడ్డి, ఆ గడ్డితో కూడా డెకరేషన్ చేశారండి. చూడండి టాలెంట్ ఎలా ఉండిందో, చాలా బాగా అనిపించింది. హ్యాపీ New Year welcome ఇట్లా కొన్ని పైన డెకరేషన్ అట్లా చేశారు, బాగా అనిపించింది. ఎవరి యూనిట్ వాళ్ళకి తగ్గట్టు డెకరేషన్ అండి, బాగా చేసుకున్నారు. ఇక్కడ ఇది కూడా బాగుంది, చిన్న చిన్న గొడుగులతోటి అది. ఈ లాస్ట్ దాంట్లో మాత్రం మేము ఫుడ్ తిన్నామండి షాప్ టెంట్లోని. చాలా అంటే చాలా బాగుండింది. ఇడ్లీతోటి శాండ్విచ్ లాగా ఇడ్లీ సగం కట్ చేసి దాంతో స్టఫింగ్ పెట్టి మధ్యలో శనగపిండితో ముంచి వేశారండి. చాలా బాగుంది పల్లి చట్నీతోటి. ఇక్కడైతే స్వీట్ పొటాటో ఉడకబెట్టి దాంతో ఒక స్నాక్స్ ఐటమ్స్. ఇదంతా వంకో వైపు అండి పార్క్లోని. ఇది మొత్తం బొమ్మలు, బొమ్మలు లేని అస్సలు ఉండదు. పిల్లలు ఆ బొమ్మలను చూస్తే ఇంకా వెళ్ళిపోతారు. మమ్మీ కొనిస్తావా కొనివా, మమ్మీ కొనిస్తావా కొనివా ఇదే అడుగుతూనే ఉంటారండి. మీ పిల్లలు కూడా అంతేనా? ఇక్కడ ప్లాస్టిక్ పేపర్లు ఉంటాయి కదండి, వాటితోటి కూడా డెకరేషన్ చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కో గేము అవి కూడా ఉన్నాయి. ఇక్కడ బాల్ తీసుకొని బకెట్లో వేయాలంట. చాలామంది జెంట్స్ ఆడారు, కానీ పడిన వాళ్ళకి అదృష్టం అనేది పడుతుంది. ఇక్కడ రెస్ట్ గురి వేసిన వాళ్ళకి. ఇది రింగులండి, రింగులు వేస్తే దేని మీద వేస్తే అది మనకి ఇచ్చేస్తారు కదా. ఇది పిల్లలు ఆడుకుండేదే, పిల్లలే కాదు పెద్దలు కూడా ఆడొచ్చు. అది చాలా బాగుంటుంది గేము. ఇది ఇందాక చూపించాను కదా బీర్ బాటిల్ది, అదే అండి. ఇటువైపు మొత్తం ఆడుకునేటివే, అంటే పిల్లలు సైడ్ ఉన్నాయి ఆడుకోవడానికి, ఇవి పెద్దలు ఎవరైనా నచ్చిన వాళ్ళు చూడడానికి, లేడీస్ అంతా బాగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ అనిపించింది. ఇక్కడైతే ఆడుకునేటివి ఇటు సైడ్ మొత్తం. అటు సైడ్ లైట్ సెట్టింగ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదండి వుడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఈ పికాక్ చూడండి, చేతితోటి అసలు ఎంత హ్యాండ్ వర్క్ మొత్తం చూడండి ఎంత బాగా చేశారో, చాలా అనిపించింది, బాగా అనిపించింది. అస్సాంలో ఇలాంటివే కదండి ఎక్కువగా ఉంటాయి, జింకలు, కొమ్ములు ఇవన్నీ. ఇక్కడ కూడా రెండు రాధాకృష్ణుల బొమ్మలు అవి తీసుకున్నాను. ఇదే వీడియో అండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.